హెచ్సియు భూములు ప్రభుత్వ అమ్మకాలు పెట్టినందుకు నిరసిస్తూ సిపిఎం పిలుపు మేరకు చలో hyderabad వెళ్తున్న సిపిఎం నాయకులను అక్రమ అరెస్టుల నిరసనగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల అంబేద్కర్ విగ్రహం దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన హెచ్సియు భూములు అమ్మకాన్ని వెంటనే ఆపాలని, లేని పక్షంలో వివిధ పోరాటాలకు సిపిఎం పార్టీ సిద్ధమని, అక్రమంగా అరెస్ట్ చేసిన సిపిఎం నాయకులను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
తీసుకొచ్చి ఈనాడు సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని కార్పొరేట్ అప్పచెప్పడం కోసం బలవంతంగా ఆ యూనివర్సిటీ యొక్క పోలీస్ బలగాలను పంపించి అక్కడ నిరసన తెలియజేస్తున్నటువంటి విద్యార్థుల మీద బాష్పవాయువు లాఠీ చార్జీ ప్రయోగించి వారి మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవడం కోసం ఈ revanth reddy ప్రభుత్వం కుట్ర పూని ఆ రకమైన ప్రయత్నాలకు పూనుకుంది. దానికి వ్యతిరేకంగా విద్యార్థుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఆ విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటానికి సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే భూములు ఉన్నాయో అవి కార్పొరేట్ల పరం కాకూడదనే ఉద్దేశంతో ఆ విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ కూడా మద్దతు ఇచ్చి నిన్న ఆ విద్యార్థుల ఆందోళనకి మద్దతుగా సెంట్రల్ యూనివర్సిటీ ముందు నిరసన తెలియజేయడానికి మనం పోతా ఉంటే ఎక్కడికక్కడగా గృహ నిర్బంధాలు చేసి ఇళ్ళకెళ్ళి అక్రమ అరెస్టులు చేసి నిర్బంధించడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని చెప్పి ఈ ఈ యొక్క మన revanth reddy ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తా ఉన్నావు. నువ్వు చెప్తా ఉన్నావు ఇంతకు మునుపు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కూనీ చేసింది. నేను వస్తే ఆరు గ్యారెంటీలతో పాటు ఏడో గ్యారెంటీ కూడా అమలు జరుపుతున్నావు. ఏంటి ఆరో గ్యారెంటీ? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా ఏ నిరసన తెలియజేసినా, ఏ ధర్నాలు చేసినా వాటికి ఎలాంటి ఆంక్షలు ఉండవని చెప్పి ఆ రోజు ప్రకటన చేసి ఎన్నికల్లో ప్రజలకు మాటిచ్చావు. దాన్ని తుంగలో తొక్కి ఈనాడు కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే అవలంబించిందో అదే విధానాలు నువ్వు కూడా కొనసాగిస్తున్నావు. అదే విధానాలు నువ్వు కూడా కొనసాగిస్తే కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని మేము రక్షించుకుంటాం. ఏదైతే revanth reddy ప్రభుత్వం ఆ భూములు తీసుకోవాలందో దాని నుంచి వెనక్కి పోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్. ఆపాలి వేలం వేసే విధానాన్ని, కాపాడుకుందాం హెచ్సియు భూములను, కాపాడుకుందాం హెచ్సియు భూములను, కాపాడుకుందాం హెచ్సియు భూములను.